ఇక ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం ఈరోజుకి. రష్యాలో నిత్యం నరకమే, ఎటు నుంచి బాంబులు పడతాయో తెలియదు, అడవిలో స్లీపింగ్ బ్యాగ్లో పడుకునే వాళ్ళం, తుపాకులో బుల్లెట్లు నింపడం, సొరంగాలు తవ్వడం, మృతి చెందిన సైకిల్ను మోసుకెళ్లడం ఇదే మా పని. ఒక్క పూట భోజనం, ప్రతి రోజు పదిహేను గంటల డ్యూటీ. రష్యా యుక్రెయిన్ సరిహద్దులో ఎనిమిది నెలలు ఉన్నాం, పదహారు అరవై మంది భారతీయులు చిక్కుకున్నారు, తిరిగి వస్తామని ఊహించలేదని ఓ వీడియో చూసి ఎక్కువ జీవితాన్ని ఆశపడ్డం. ఇక మోసగించే ఏజెన్సీలపై చర్యలు తీసుకోవాలి. ఆంధ్రజ్యోతి రష్యా నుంచి వచ్చిన సుఫియాన్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. రష్యా యుక్రెయిన్ సరిహద్దులో మఫియాన్ కోడిపెన్ నుంచి రెండో వ్యక్తి, ఇక తల్లిదండ్రులతో మఫియాన్ అన్నట్టు ఒక ఫోటో అనేది చూస్తున్నాం. బాంబులు మూత, తుపాకీ కాల్పులు తెలియని దేశం, ఒక్క పూట భోజనం, పదిహేను గంటల పని, దట్టమైన అడవి, గడ్డ కట్టించే చలి, స్లీపింగ్ బ్యాగ్లో నిద్ర, ఇలా ఎనిమిది నెలలు నిత్యం నరకమే. పొట్టుకుటి కోసం దుబాయ్ వెళ్ళిన యువకుడు ఆ ఏజెన్సీ యూట్యూబ్ వీడియో చూసి ఎక్కువ జీతం ఇస్తామని ఆశపడి వారిని కట్ట బానిసలు చేసింది. రష్యా యుక్రెయిన్ సరిహద్దులో బిక్కు బిక్కుమంటూ ప్రాణాలు అరచేతులు పెట్టుకొని బతకాల్సి వచ్చింది. దౌత్యపరమైన చర్యలు, దేశాన్ని నేతలు చర్యలు, ఎంబీ ఎంబసీల వినతులు వారిసి నారాయణపేట జిల్లా కేంద్రానికి చెందిన మహమ్మద్ సుఫియాన్తో పాటు ఇతర రాష్ట్రాలకు చెందిన మరో ఐదుగురు అక్కడి నుంచి బయటకు పడిగలిగారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇది రష్యాలో రష్యా మరియు యుక్రెయిన్ మధ్య జరుగుతున్న వారికి సంబంధించింది. అక్కడ అతను చిక్కుకున్నాడు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక ఎఫ్టిఎల్ నీల్ చెరువులు ఎఫ్టిఎల్ బఫర్ జోన్ నిర్ధారణలో మహాజాప్యం. జి హెచ్ఎండి పరిధిలోని మూడు వే మూడు వేల ఐదు వందల పైగా చెరువులు తుది నోటిఫికేషన్ ప్రకటించిన రెండు వందల ముప్పైకి మాత్రమే. పదకొండు ఏళ్లలో పది శాతం లోపు చెరువులకే ఇరిగేషన్ రెవెన్యూ మధ్య సమన్వయ లోపం. ఇక రెండు శాఖల వద్ద ఉన్న వివరాలు వ్యత్యాపం. ఇక నోటిఫికేషన్ జాప్యానికి ఇది ఒక కారణం. హైకోర్టు ఆదేశాలు, అధికారులు కదలిక ఆందోళన, నిర్మాణదారులు స్పష్టత కోరుతున్న కొనుగోలుదారులు. ఇక ఏసీపీ విజిలెన్స్ తరహాలోనే హైడ్రా, అవి కూడా ప్రభుత్వ ఉత్తర్వులతో ఏర్ప ఏర్పడినవి. జిహెచ్ఎంసీ ఇరిగేషన్ వాల్టా చట్టాలను కింద అధికారులు గ్రా గ్రే హౌండ్ హౌండ్స్ టాస్క్ ఫోర్స్లో హైడ్రా పనితీరు మా మాకమేములుగా ఎవరైనా నోటీస్ ఇవ్వలేదు. ఇక హైడ్రా కమిషనర్ రంగనాథ్ హైడ్రా పరిశ్రమలో దిలా దిలావఖర్ చెరువు ఇక చర్యలు తిప్పిన అధికారులు. నేల నేల ఆస్తి పన్ను గ్రేటర్ హైదరాబాద్లో అమలుకు యోచన. ఆస్తి నెల విద్యుత్ బిల్లులు అనుసంధానం, పేమెంట్ యాప్ల ద్వారా చెల్లింపు ఇక సౌకర్యం. గడుపులో చెల్లించకపోతే సేవలు బంద్. ఇకపై చెత్త సేకరణ ఛార్జీలు ఆన్లైన్లోనే సాధ్యాసాధ్యాలను పరిశీలించిన సీఎం. స్థానిక సంస్థలకు ఎల్ఆర్ఎస్ రాబడి ఆర్థిక శాఖ ఆదేశించిన రేవంత్ రేవంత్ రెడ్డి.
ఇక లోక్సభలో విద్వేషంలో పెంచే వాళ్ళు ఎక్కువ, పేదల గొంతునకు వినిపించే వాళ్ళు తక్కువ. ఓవైసీ కాంగ్రెస్ వ్యతిరేకంగా మాట్లాడిన శత్రువు చూడాలి ముఖ్యమంత్రి Revanth. Prophet of the world పుస్తక ఆవిష్కరణ. హైడ్రాకు చట్టబద్ధత ఆర్డినెన్స్ తీసుకురానున్న ప్రభుత్వం, ఆ తర్వాత అసెంబ్లీలో బిల్లు, చట్టంలో విశేష అధికారాలు. ఇరవైన క్యాబినెట్ క్యాబినెట్ నిర్ణయం. ఇక ధరణి కమిటీ సిఫార్సు, బీసీ కులగణన, రుణమాఫీ భరోసా చర్చ. ఇక రెండు వందల ఇరవై ఐదు కొత్త పంచాయతీల ఏర్పాటు, వ్యవసాయ శాఖ సలహాదారుగా పోచారం బాధ్యతల స్వీకరణ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక సాక్ష్యాధారాలను ధ్వంసంపై ఆర్జీకార్ మాజీ ప్రిన్సిపాల్ అరెస్టు. కోల్కతా మెడికల్ అత్యాచారం కేసులో అదుపులోకి తీసుకున్న సిబిఐ విచారణకు తప్పుదోవ పట్టించుకునేందుకు కూడా అభియోగాలు నమోదు. వీటితో పాటు ఎఫ్ఐఆర్ ఆలస్యంగా తల ఠాణాపై ఎస్హెచ్లో అరెస్టు. ఇక బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ముందు ముందుకు సాగని మెడికోలో చర్చ. ఇక ప్రతి ప్రత్యక్ష ప్రసారానికి పట్టుబడిన వైద్యులు ఒప్పుకొని ముఖ్యమంత్రి. దేశానికి కుదిపేస్తున్న కోల్కతా ఆర్జీకర్ వైద్యశాల వైద్యార్థి విద్యార్థి అత్యాచార కేసులో ఆసుపత్రి మాజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ను కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ మరోసారి అరెస్టు చేసింది. సాక్ష్యాధారాలు ధ్వంసంతో పాటు విచారణకు తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నించారని అభియోగాలు మోపింది. వీటితో పాటు ఎఫ్ఐఆర్ నమోదులు ఆలస్యం చేసేందుకు కేసును తొలుత విచారణ తన స్టేష్ ఆ స్టేషన్ హౌస్ ఆఫీసర్ అభిజిత్ మండల్ను కూడా అరెస్టు చేసింది ఆ సిబిఐ. ఇక మూడు వందల ఇరవై ఎంబీబీఎస్ సీట్లు ఎసరు ఈ ఏడాది తెలంగాణ విద్యార్థులకు చేజా చేజారిన వైనం. కౌన్సిలింగ్ మొదలయ్యాక మల్లారెడ్డి కాలేజీలో డిమ్ హోదా రావడంతో ఇప్పుడు ఆ హోదా ఎలా ఇస్తారంటూ యూజీసీకి సర్కారు ఫైర్, కేంద్రానికి ఫిర్యాదు చేసేస్తున్న అవసరమైతే చర్యలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక గల్ఫ్ కార్మికుల త్వరలో సంక్షేమ బోర్డు, హైదరాబాద్లో ప్రవాసీ ప్రజావాణి, ప్రతి జిల్లాకు ప్రవా ప్రవాసీ సెంటర్. మరణించిన గల్ఫ్ గల్ఫ్ కార్మికులకు కుటుంబాలకు ఐదు లక్షల ఎక్స్ క్రియ. ఇక గల్ఫ్ ప్రభావిత నియోజకవర్గ ఎమ్మెల్యేలతో మంత్రి పొన్నం సమీక్ష అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక టీపీసీసీ అధ్యక్షుడు నేడు అధ్యక్షుడుగా నేడు మహేష్ కుమార్ గౌడ్ బాధ్యత స్వీకరణ. గాంధీ భవన్ సీఎం రేవంత్ చేతుల మీదుగా పాల్గొనున్న బట్టి మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు. ఇక చైనా కంపెనీలతో సెబీ చీఫ్ పెట్టుబడులు, ఆ దేశంలో ఘర్షణ నెలకొన్న వేళ మాధవి బుచ్ ఆర్థిక లావాదేవీలు, లిస్టెడ్ సెక్యూరిటీతో ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది కోట్లు సెబీ నియమావళికి ఇది విరుద్ధం. అఘేరా అడ్వైజర్ కంపెనీలో ఇప్పటికే ఆమెకు తొంభై తొమ్మిది పర్సెంట్ వాటా. ఇక కాంగ్రెస్ సంచలన ఆరోపణలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. అంతిమ గడియాలో కాశ్మీర్ ఉగ్రవాదం, వారసత్వ రాజకీయాలు సుందర కాశ్మీర్ దెబ్బతీశాయి. ఆ ప్రాంతానికి రాష్ట్ర హోదా పునరుద్ధరిస్తాం. ఇక మేమొచ్చాక స్థానిక సంస్థల ఎన్నికలు జరపం. ఇక అభివృద్ధి పా పాటుపడిన యువతకు నా సెల్యూట్. కాశ్మీర్ ఎన్నికల ప్రచారంలో మోదీ ప్రసంగించడం జరిగింది.
కలయా నిజమా? అనున్నత కాశ్మీర్లో పదేళ్లతో అద్భుత ప్రగతిని సాధించామని, దీంతో ఆ ప్రాంతంలో ఉగ్రవాద అంత్య గడియాలో ఉందని మోదీ వ్యాఖ్యానించారు. గతంలో సైన్యం పోలీసులతో వీసిన రాళ్లు ఇప్పుడు నయా కాశ్మీర్ నిర్మాణంలో పునాది రాళ్లుగా మారాయని ఆయన పేర్కొనడం జరిగింది. ఇక రెండు ఏడు వందల డెబ్బై దరఖాస్తులు, యాభై మంది సివిల్ సర్వెంట్లు, ఆర్బీఐ కమిషన్ పోస్టులకు మాజీ ఐఏఎస్ ఐపీఎస్లు పోటీ. ఇక సహా చట్టం నిపుణులే ప్రధాని. విమానం ప్రభుత్వం ఎంపికపై దృష్టి సారించిన ముఖ్యమంత్రి శివంత్ సీఎం రేవంత్ రెడ్డి. ఇక త్వరలో పంటల బీమా, నేల ఆఖరు కష్టాల వారీగా టెండర్లు, ప్రీమియం చెల్లింపులకు రెండు వేల ఐదు వందల కోట్లు బీమా వర్తింపు. వానాకాలం సుంచ యాసంగి నుంచి తుమ్మల నాగేశ్వరరావు అన్నట్టు ఒక హెడ్లైన్స్. ఇక అల్లుడు కిరాతకుడు ఆస్తిపై కన్నేసి బావమరిది హత్య, పది పది లక్షలు సుపారీ మాట్లాడుకొని ప్రాణం తీయించిన వైనం పై ఆత్మహత్య చిత్రీకరణ హైదరాబాద్లో ఘటన, ముగ్గురి అరెస్ట్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని వార్తలు అనేది మనం చూసినాం. Please subscribe, like, comment and share. Thanks for watching R M news.